లోటు తీర్చలేము. పార్వతమ్మ గారికి కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చాణక్యకు కానీ, కుటుంబ సభ్యులందరికీ కూడా నాకు భాస్కర్ అన్న, నేను లాస్ట్ ఇయర్ అసెంబ్లీ ఎలక్షన్స్కి ఇన్ఛార్జ్గా వచ్చినప్పుడు కాంతారావు గారు నాకు ఫస్ట్ పరిచయం చేశారు. నేను అడిగాను భాస్కర్ అన్న వీళ్ళందరూ అంటే, కాంతారావు అన్న జిల్లా అధ్యక్షుడు కదా, కేసీఆర్ గారు చెప్పి పంపించగానే పెద్ద ఆయన వనమ గారి ఇంటికి పోయాం. నెక్స్ట్ వర్క్ ఎట్లా అలొకేట్ చేయాలంటే ఇక్కడ ఇట్లా వీళ్ళు, ఇక్కడ వీళ్ళు అని అక్కడ మండలాలు, సుజాత నగర్ ఇక్కడ, లక్ష్మీదేపల్లి, చుంచుపల్లి, పాల్వంచ కానీ ఇక్కడ కానీ అన్ని పనులు అప్పచెప్తే సీతాలక్ష్మి అయినా కానీ వీళ్ళు భాస్కర్ అన్న చాలా యాక్టివ్గా పనిచేసేవాడు, కష్టపడి పనిచేసేవాడు. తనకి ఏమైనా బాధ్యత అప్పచెప్పినా మళ్ళీ ఇంకొకరి వైపు తిరిగి చూడాల్సిన పని లేకుండా కాన్ఫిడెంట్గా అనిపించింది. ఎందుకంటే అది స్పిరిట్, ఉద్యమం నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి పార్టీ పటిష్టత కోసం నాయకులు ఎవరినైనా సరే మన కేసీఆర్ గారు చెప్పారు, బీఆర్ఎస్ పార్టీ గెలవాలి, గెలిపించుకోవాలనే పట్టుదలతో కష్టపడ్డటువంటి వ్యక్తి ఉండాలి. మళ్ళీ అధికారంలోకి వచ్చేదాకా ఉంటే కూడా ఖచ్చితంగా ఆయనకు బ్రహ్మాండంగా మేమందరం కూడా ముందుకు తీసుకెళ్దామనే దృక్పథంతోనే ఉంటే రమణ గారు, ఉప్పల రమణ గారు ఎప్పుడు చెప్తుంటారు, అన్న నువ్వు భాస్కర్ అన్నకు లిఫ్ట్ ఇవ్వాలి, లిఫ్ట్ ఇవ్వాలని. చేసుకుంటూ వచ్చేనే ఉన్నాం, చేతనైనంత కొద్ది కొద్దిగా సాయం చేస్తూనే ఉంటిమి. సరే, ఇప్పుడు అనుకోకుండా చనిపోవడం, వారి కుటుంబానికి వారు లేని లోటు తీర్చలేము, కానీ వారి పిల్లలకు మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తు అయితే మేము ఇవ్వగలం, ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోగలం. బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ గారు ఖచ్చితంగా హామీ ఇవ్వమన్నారు. వారు కొంత ఆర్థిక సాయం కూడా పంపించారు, అది అందజేయడం జరిగింది కుటుంబానికి. ఇంకా ఏం అవసరం ఉన్నా కూడా ఇంకా చేయించే బాధ్యత కాంతారావు అన్న కానీ, వన్మ గారు కానీ, నేను కానీ తీసుకుంటాను ఖచ్చితంగా కూడా. వారి కుటుంబంలో పిల్లల చదువులకు కానీ, వాళ్ళ ఉద్యోగాలు కానీ ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీతో పాటు మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా, ఫ్రెండ్స్గా, మిత్రులుగా కూడా తీసుకుంటాం. ఉద్యోగాలు కూడా పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా కేటీఆర్ గారు చెప్తే ఏ IT కంపెనీలు కానీ ఎక్కడైనా కానీ ఉద్యోగం రావడం పెద్ద కష్టం కాదు. ఈ రోజుల్లో చేయించగలం. ఆ కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదుకుంటాం.